హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఆ బాబాగారు ఎప్పుడు కూడా మనల్ని అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి అనుకోని అదృష్టం గుమ్మంలోకి వస్తే కాదనకు, అంజన్న గుండె మీద చెయ్యి పెట్టు, నిజం తెలుసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, అనుకోని అదృష్టం మన జీవితంలో ఎలాంటి మార్పును తీసుకొస్తుందో బాబాగారు ఈరోజు ఈ వీడియో రూపంలో అందిస్తున్నారండి. బాబాగారి మీద నమ్మకంతో అంజన్న గుండె మీద చెయ్యి వేసి చూడండి. ఎందుకంటే అంజన్న గుండెల మీద ఆ శ్రీరాముడు ఉన్నాడు కాబట్టి శ్రీరాముడి రక్ష మన కుటుంబం మీద ఉండాలి అంటే బాబాగారు చెయ్యి సందేశాలు ఈరోజు మన జీవితంలో ఎలాంటి అదృష్టాన్ని తీసుకొస్తుందో ఒక చిన్న కథ ద్వారా విని తెలుసుకుందాం. కళ్యాణపురం అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో పెద్ద భూస్వామి ఉండేవాడు. అతడి పేరు రామకృష్ణ. వ్యవసాయంలో ఆ ఊరిలో అందరికంటే బాగానే సంపాదించాడు. అలాగే లంకంత ఇల్లు, ఆ ఊరిలో గొప్ప పేరు పొందాడు. ఇక అతడికి కేశవమూర్తి అనే ఒక కొడుకున్నాడు. అతను ఒకరోజు తన తండ్రి వద్దకు వచ్చి ఇలా అంటాడు, నాన్న, త్వరలోనే నగరంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. మీరు కూడా వస్తే కొన్ని రోజులు అక్కడ ఉండి మొత్తం ఉత్సవాలు చూసి వస్తాము నాన్న అంటాడు. అలాగేరా, నేను కూడా నగరం వెళ్ళి చాలా రోజులైంది, రేపే బయలుదేరి వెళ్దాం పదా అని తండ్రి కొడుకులిద్దరు కూడా నగరానికి ప్రయాణమై వెళ్తారు. అలా వారు 2 రోజుల పాటు నగర వైభవాన్ని, ఉత్సవ సంబరాలను చూసి మూడవ రోజు ఒక పెద్ద భవంతి ముందుకు వచ్చి ఆశ్చర్యపోయి కేశవమూర్తి తన తండ్రితో ఇలా అంటాడు, నాయనా, ఈ భవంతి ఎంత పెద్దదిగా ఉందో, ఎవరిదో కానీ ఈ నగరంలో గొప్ప శ్రీమంతుడిగా ఉంది. అవునరా, నువ్వన్నది నిజమే. మన ఊర్లో మన భవనం ఎలాగో ఈ నగరంలో కూడా ఈ భవనం అలాంటిదే. ఈ భవనంతో పోలిస్తే మన ఇల్లు కూడా ఒక ఇల్లేనా నాన్న? మన ఇంటికి దీనికి పోలికే లేదు. చాలా నాన్న, ఇల్లు చాలా బాగుంది కదా, ఎవరిదో తెలుసుకుందామా? అదే సమయంలో అటుగా వెళ్తున్న ఒక వ్యక్తిని ఆపి ఆ బంగ్లాను చూపించి ఇలా అడుగుతాడు కేశవమూర్తి, ఇదిగో నిన్నే, అక్కడ ఎదురుగా కనిపిస్తున్న ఆ భవంతి ఎవరిదో తెలుసా?
ఓ అదా, అది తెలియకపోవడం ఏంటి? ఈ ఊర్లో అత్యంత ధనవంతుడైన భూపతి గారిది. ఈ నగరంలో ఇలాంటి సంపన్నమైన భవంతి ఇదొక్కటే కాదండి అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే ఆ మాటలు విన్న రామకృష్ణ మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటో ఈ భవంతిని భూపతిగా అంటే నా చిన్నప్పుడు బంగారం పంచుకున్న భూపతిది కాదు కదా అని రామకృష్ణ మనసులో అనుకుంటూ ఉన్న మాట పైకి చెప్తాడు. అయితే ఆ మాటలు కేశవమూర్తికి వినిపిస్తాయి. దాంతో తండ్రితో ఇలా అడుగుతాడు, ఎవరు నాన్న భూపతి అంటే నీకు తెలుసా? ఆ భూపతి ఆయనతో బంగారం పంచుకోవడం ఏంటి? అసలు ఏం జరిగిందో చెప్పు నాన్న అంటూ అతడు తన తండ్రిని అడగగా రామకృష్ణ ఇలా చెప్తాడు, అవునరా, ఆ భూపతి నాకు బాగా తెలుసు. అయితే ఇప్పటి సంగతి కాదులే, ఎప్పుడో మా చిన్నప్పుడు జరిగింది. నేను ఆ భూపతి చిన్ననాటి స్నేహితులం. అప్పట్లో మనకు పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. అయితే మేము యువకులుగా ఉన్నప్పుడు ఏవో చిన్న చితక పనులు చేస్తూ కష్టపడి పనులు చేసుకొని పొట్టపోసుకునే వాళ్ళం. ఇక మన ఊరి చివరన పాడుబడిన ఒక రాజభవనం ఉండేది. రోజు మా పనులు ముగించుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి కాలక్షేపం చేసేవాళ్ళం అని భూపతితో ఉన్న అనుబంధాన్ని తన కొడుకుతో వివరిస్తాడు రామకృష్ణ. అలా చెబుతూ చెబుతూ గతంలోకి వెళ్ళిపోతాడు రామకృష్ణ. ఒరేయ్ రామకృష్ణ, నేను చాలా రోజుల నుండి ఆ పాడుబడిన భవంతిని చూస్తున్నాను రా. అక్కడ ఎవరు ఉన్నట్టుగా నాకు అనిపించటం లేదు. ఇంతకీ ఆ భవనం ఎవరిదిరా? ఓ అదా, ఆ భవనం ఒకప్పుడు ఈ ఊర్లో చాలా గొప్ప సంపన్నుడైన జమీందారు గారిది. అయితే ఒకనాడు ఆ భవనంపై తిరుగుపడడం వలన అది మొత్తం కూలిపోయి ఇదిగో ఇలా పాడుబడిపోయింది. అవునా, అందులో ఉన్నవారు ఏమైపోయారు? ఇప్పుడు ఎవరు ఉండటం లేదురా. ఆ రోజు పిడుగుపాటుకు ఆ భవనంలో ఉన్న వాళ్ళంతా చనిపోయారు. ఆ విధంగా జమీందారు గారి కుటుంబం అంతా చనిపోయారు. అయితే అదే సమయంలో జమీందారు గారు మాత్రం లేడు. ఏదో పని మీద నగరానికి వెళ్ళాడు. నగరంలో నుండి తిరిగి వచ్చేసరికి తన కుటుంబం అంతా ఈ పిడుగుపాటుకు చనిపోయారని నిజం తెలుసుకొని మతిపోయింది. అవునా, ఆ తర్వాత అతను ఏమయ్యాడు? వారి సంపద అంతా ఏమైంది? మనం ఇప్పుడు రోజు ఆ భవనం ముందు కూర్చొని వచ్చి పోయేవారిని నీకు బంగారం కావాలా, నీకు బంగారం కావాలా అని అడుగుతున్నాడే, అతడే ఆ మతి తప్పిన జమీందారు. అవునా, పాపం అంత పెద్ద జమీందారు చివరికి ఇలా అయిపోయాడనమాట. నన్ను కూడా ఒకసారి పిలిచి నీకు బంగారం కావాలా అని అడిగాడు. నాకు అతన్ని చూడగానే చాలా భయం వేసిందిరా. దాంతో వెంటనే అక్కడ నుండి పరిగెత్తుకొచ్చేశాను. నీకేంటి, ఊర్లో అతనంటే అందరికీ భయమే. అతన్ని చూసి భయపడిపోయిన కొంతమంది కుర్రవాళ్ళు పాపం అతని మీద రాళ్ళు కూడా విసిరారు. దాంతో అతను మరింతగా అరుస్తూ మీకు బంగారం కావాలంటే నా దగ్గరికి రండి అని పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. అందుకే అటువైపు ఎవరు వెళ్ళటం లేదురా. సరే అయితే నిజంగానే పిచ్చి ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? అతని దగ్గర నిజంగానే బంగారం ఉందేమో, మనం ఒకసారి అతని వద్దకు వెళ్ళి పలకరిస్తే పోలేదా? వస్తే బంగారం వస్తుంది, లేదంటే ఎలాగో అతని నుండి తప్పించుకుని వచ్చేస్తాం కదా. నువ్వైనా సరే నిజమే తల్లి, ఎందుకంటే అక్కడ అతను ఒకప్పుడు బాగా సంపన్నుడు, తన కుటుంబం ఇలా అయిన తర్వాత ఆ సంపద అంతా ఏమైందో అర్థం కాలేదు. సరే, నీ మాట ఎందుకు కాదనాలి, ఒకసారి వెళ్ళి పలకరించి వద్దాం పదా అని ఆ రోజు నుంచి భూపతి, రామకృష్ణ వాళ్ళిద్దరూ ఆ వృద్ధుని వద్దకు వెళ్ళి ఆ పిచ్చివాడి వద్ద స్నేహంగా ఉండేవాడు. అప్పుడప్పుడు ఆ కూలిపోయిన భవనానికి పోయి ముసలి వ్యక్తితో కబుర్లు చెప్పేవాడు. అలా ఒకరోజు ఆ ముసలి వ్యక్తి ఇటు వెళ్ళేసరికి చావు బ్రతుకుల్లో ఉంటాడు. అతని దయనీయ స్థితిని చూసి జాలిపడిన వాళ్ళు ఇలా అంటారు, అయ్యో తాత, ఏమైంది నీకు, ఇలా పడిపోయారేంటి? ఉండు, నీకు కొన్ని మంచినీళ్ళు తెస్తాను అని ఆ ఇద్దరు కొన్ని నీళ్లు తెచ్చి చావు బ్రతుకుల మధ్య ఉన్న ఆ తాత గొంతులో నీళ్లు పోస్తారు. దాంతో ఆ తాత నీటిని తాగి లేని ఓపికను కూడబలుక్కొని అతో ఇలా అంటాడు, నాయనా, నేను ఇంతకాలం చెప్తున్నది అబద్ధం కాదు. నా దగ్గర నిజంగానే బంగారం ఉన్నది. నా కుటుంబం మొత్తం చనిపోయిన తర్వాత నాకు పిచ్చి పట్టిన మాట వాస్తవమే. కానీ ఆ ఒత్తిడి నుండి బయటపడిన తర్వాత ఆ బంగారం సంగతి ఎవరికైనా చెప్పి తనువు చాలిద్దామని ఇంతకాలం వేచి ఉన్నాను. అయితే పిచ్చివాడిలా భావించిన నన్ను ఎవరు నా దగ్గరికి రాలేదు. ఇక నేను బ్రతకను. కాబట్టి పోయే ముందు ఆ రహస్యాన్ని నీకు చెప్పి వెళ్ళిపోతాను. మీరు వాటిని తీసుకొని సుఖంగా జీవించండి అని ఆ తాత ఆ బంగారం యొక్క రహస్యాన్ని వాళ్ళిద్దరికీ చెప్తూ ఉంటే వాళ్ళిద్దరూ చాలా శ్రద్ధగా వింటూ ఉంటారు. ఇక తాత కోలు ఊపిరితో ఇలా అంటాడు, నేను చెప్పేది జాగ్రత్తగా శ్రద్ధగా వినండి బాబు. ఈ భవనం వెనుక ఉన్న వేప చెట్టు మొదట్లో బంగారం ఉంది. దానిని మీరు తవ్వి తీసుకొని ఇద్దరు సగం సగం పంచుకోండి అని ఆ బంగారం యొక్క రహస్యాన్ని చెప్పి ఆ తాత తనువు చాలిస్తాడు. దాంతో వారు ఆ వ్యక్తి మరణానికి దుఃఖించి అతడు మరణించిన కొద్ది రోజుల తర్వాత ఒకరికి తెలియకుండా ఆ భవనం వెనుక ఉన్న వేప చెట్టు మొదట్లో భూపతి, రామకృష్ణ ఇద్దరు కలిసి కొద్ది కొద్దిగా తవ్వడగా వారికి అక్కడ ఒక పాతకాలపు బిందె కనబడుతుంది. ఆ పెద్ద ఆయన చెప్పింది నిజమే భూపతి, చూడు, బంగారంతో నిండిన బిందె ఇది. మన శ్రమ వృధా పోలేదు. అవును, ఆ ముసలాయన పోతూ పోతూ తన సంపద అంతా కూడా మనకిచ్చి వెళ్ళాడు. సరే, ముందు ఈ బంగారాన్ని బయటకు తీసి ఎవరు రాకముందే చెరో సగం పంచుకుందామని ఆ బిందె నిండా ఉన్న బంగారాన్ని ఆ స్నేహితుడు ఇద్దరు కూడా సగం సగం పంచుకుంటారు. ఆ తర్వాత వారు అక్కడి నుండి వచ్చేసి ఇద్దరు ఇలా మాట్లాడుకుంటారు, రామకృష్ణ, నేను ఈ బంగారంతో మందిరానికి వెళ్ళి అక్కడ నగల వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. నువ్వు కూడా నాతో రారాదు అని మిత్రుడు అడిగేసరికి రామకృష్ణ కాసేపు ఆలోచించి ఇలా అంటాడు, లేదు మిత్రమా, నేను ఈ పల్లె వాతావరణాన్ని వదిలి ఎక్కడికి రాలేను. ఇక నేను వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నాను. ఇక ఈ ఊరిలో పొలం కొనుక్కుంటే అందరికీ అనుమానం వస్తుంది కాబట్టి ఇక్కడ నుండి ఏదైనా పల్లె ప్రాంతానికి వెళ్ళి భూమిని కొనుక్కొని భూస్వామిగా బ్రతకాలి అనుకుంటున్నాను. సరే అయితే మళ్ళీ ఎప్పుడైనా తిరిగి కలుసుకుందాంలే. ఇక్కడ ఎవరికి అనుమానం రాకముందే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోదాం అని అలా ఆ ఇద్దరు స్నేహితులు దొరికిన బంగారాన్ని చెరో సగం పంచుకొని వేరు వేరు ఊళ్ళల్లో వారి వారి పనులలో నిమగ్నమై ఉంటారు. అలా అప్పటి నుండి ఇప్పటి వరకు మేము ఎప్పుడూ కలుసుకునేదే లేదు. ఇప్పుడు మళ్ళీ ఆ భూపతి పేరు వినగానే మళ్ళీ నాకు ఆ గతం మొత్తం గుర్తుకొచ్చిందిరా. అందుకే నాకు భూపతి తెలుసు అన్నాను. అలా గతాన్ని ముగిస్తాడు రామకృష్ణ. అంతా విన్న కేశవమూర్తి ఇలా అంటాడు. బాగుంది నాన్న, మీరిద్దరు మిత్రులు కదా. మీరు పంచుకున్న బంగారంతో ఆ భూపతి గారు ఈ నగరానికి వచ్చి ఇంత డబ్బు సంపాదిస్తే నువ్వు మాత్రం ఆ పల్లెలో ఉండిపోయి అక్కడితో ఆగిపోయావు అన్నమాట. ఇప్పటికైనా సరే వెళ్ళి మీ ప్రాణమిత్రుడిని ఒక్కసారి కలుద్దామా నాన్న అని కొడుకు అనడంతో రామకృష్ణకి కూడా భూపతిని చూడాలనిపించి ఇద్దరూ కలిసి ఆ భవంతి లోపలికి వెళ్ళి తలుపు తడతారు. తలుపు తెరిచి చూసిన భూపతి రామకృష్ణని చూసి గుర్తుపట్టి సంబరమాశ్చర్యాలకు ఇలా అంటాడు. ఏమిటి రామకృష్ణ, నువ్వేనా ఇది? ఎన్నాళ్ళయింది నిన్ను చూసి? ఇంతకాలం ఏమైపోయావు? ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాను రామ్. నువ్వెలా ఉన్నావు భూపతి? నేను బాగానే ఉన్నాను. మీరు ఆ ఊరి నుండి వచ్చేసిన తర్వాత నేను కలుద్దామని చాలా ప్రయత్నాలు చేశాను. నువ్వు ఆ ఊరు విడిచి వెళ్ళిపోవడం వలన నీ ఆచూకీ నాకు చిక్కలేదు. పోనీలే, ఇప్పటికైనా సరే వచ్చావు, రండి రండి లోపలికి రండి అని వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తాడు భూపతి. ఇక తన కొడుకుతో ఇంద్రభవనంలోకి అడుగుపెట్టిన రామకృష్ణ భూపతికి తన కొడుకును పరిచయం చేయించి ఇలా అంటాడు. ఇదిగో భూపతి, వీరు నా కొడుకు కేశవమూర్తి. ప్రస్తుతం నాతో పాటు ఉంటూ మా ఊర్లో వ్యవసాయం చేసుకుంటున్నాడు. రా రా బాబురా, మీ నాన్న నేను మాట్లాడుకుంటూ ఉంటాం. ఈలోపు నువ్వు ఇల్లంతా చూసిరా అనడంతో కేశవమూర్తి అక్కడి నుండి వెళ్ళి ఆ ఇల్లంతా తిరిగి చూసి ఆశ్చర్యపోతాడు. కేశవమూర్తి ఆ ఇల్లంతా చూసిన తర్వాత తండ్రి మీద చాలా కోపం వస్తుంది. దాంతో ఉక్రోషం ఆపుకోలేక ఒంటరిగా ఉన్న తండ్రి తండ్రి వద్దకు వచ్చి ఇలా అంటాడు. నానా, నాకు నువ్వు తీరని అన్యాయం చేశావు నానా అనడంతో కంగు తిన్న రామకృష్ణ ఏం జరిగిందో తెలియక కొడుకుతో ఇలా అడుగుతాడు. నేను నీకు అన్యాయం చేస్తున్నానా? నేనేం చేశానురా? అసలు ఏం జరిగింది? ఒకసారిగా అంత మాట అన్నావేంటి? మరి ఏది అన్యాయం కాకపోతే మరేంటి నాన్న?
నీకు నీ మిత్రుడికి ఒకేసారి ఒకే స్థాయిలో బంగారం దొరికింది కదా. మీ స్నేహితులు నా నగరానికి వచ్చి వ్యాపారం చేసి అందనంత స్థాయిలో ఉంటే నువ్వు మాత్రం అదే పల్లెల్లో ఉంటున్నావు. ఆ రోజు నువ్వు కూడా వచ్చి ఇలా నగరంలో వ్యాపారం చేసి ఉంటే మనం కూడా ఇలాగా విలాసవంతమైన జీవితాన్ని గడిపేవాళ్ళం కదా. అప్పుడు నువ్వు చేసిన పనికి ఇప్పుడు నీ ఉన్న జీవితం తలుచుకుంటే చాలా రోతగా ఉంది నాన్న అంటూ తండ్రి చెప్పింది వినకుండా విసురుగా బయటికి వెళ్ళిపోతాడు కేశవమూర్తి. కొడుకు చేత అంత మాట అనిపించుకున్నందుకు చాలా బాధపడతాడు రామకృష్ణ. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన భూపతి, ఏంటి రామకృష్ణ, ఎందుకు అంత విచారంగా ఉన్నావు, ఏమైంది, ఒక్కసారిగా అలా నీరసించిపోయావేంటి అని మిత్రుడు అడగడంతో రామకృష్ణ తన కొడుకు తనతో అన్న మాటలన్నీ కూడా భూపతితో చెప్తాడు. దాంతో మిత్రుడికి వచ్చిన కష్టాన్ని తలుచుకొని ఒక చిన్న నవ్వు నవ్వి భూపతి ఇలా అంటాడు, ఓసి ఇంతేనా, నువ్వేం బాధపడకు, ఏదో కుర్రవాడు కదా, తెలియని తనంతో ఇలా అని ఉంటాడులే, నువ్వు ఇంతలా బాధపడుతున్నావెందుకు, అతడికి అందమయ్యేలా నేను చెప్తాను కదా, ముందు భోజనం చేద్దాం పద, ప్రశాంతంగా మాట్లాడుకుందాం అని రామకృష్ణ భూపతి కలిసి భోజనం చేసి ఏవో కొన్ని కబుర్లు చెప్పుకొని కొద్దిసేపటి తర్వాత కేశవమూర్తి ఎగబడిన కాళ్ళతో చిరిగిన జుట్టుతో ఇంటికి తిరిగి వస్తాడు. భూపతి అతన్ని కూడా భోజనానికి కూర్చోబెట్టి నెమ్మదిగా అతనితో ఇలా అంటాడు, ఏంటి బాబు, ఎందుకలా ఉన్నావు, అంత విచారంగా కనిపిస్తున్నావే, ఏం జరిగింది అసలు? అది కాదండి, మా నాన్న నాకు తీరని లోటు చేశారండి. ఆ రోజు మా నాన్న కూడా మీలాగా నగరంలో వ్యాపారం చేసి ఉంటే మేము కూడా మీలాగా ఈరోజు హాయిగా ఉండేవాళ్ళం కదా. ఓహో, అదా నీ విచారానికి కారణం. అలా ఎన్నిటికీ అనుకోకు బాబు, మీ నాన్న చేసిన నిర్ణయం చాలా ముందు చూపుతో కూడినటువంటిది. వ్యాపారం అనేది ఒక జూదం లాంటిది, అది అందరికీ కలిసి రాదురా, ఎన్నో నష్టాలు కూడా వస్తాయి. ఒక రోజులో ఓడలు బళ్ళు కావచ్చు, బళ్ళు ఓడలు కావచ్చు. అలా అని భయపడి వ్యవసాయం చేయడం సరైనదే అంటావా? నేను అలా అనడం లేదు. వ్యవసాయం అనేది నిలకడతో కూడినటువంటిది. వస్తే పంటలు నష్టంతో రావచ్చు, కానీ భూమి మాత్రం ఎక్కడికి పోదు కదా. ఒక సంవత్సరం నష్టం అంటే మళ్ళీ అక్కడ పంట వేసి మరో సంవత్సరం లాభం తెచ్చుకోవచ్చు. పైగా అది 10 మంది తినే బియ్యాన్ని ఇచ్చేది, ఒక సేవ లాంటిది. ఇక వ్యాపారం అలాంటిది కాదు. ఒక్క రోజులో మొత్తం పెట్టుబడి అంతా కూడా సున్నా అయిపోయే అవకాశం కూడా ఉంది. అప్పుడు కేశవమూర్తి ఆ భూపతితో వాదించడం మొదలు పెడతాడు. ఎందుకు కాదు, మీరు సంపాదించారు కదా, మీకు నష్టం వచ్చిందా ఏంటి? నేను అదే చెప్తున్నాను బాబు, నా అదృష్టం కొద్దీ కలిసి వచ్చి నేను సంపాదించాను. కానీ అదే సమయంలో నా వంతు బంగారంతో మా అన్నను కూడా వ్యాపారం చేయమన్నాను. కానీ అతనికి ఇష్టం లేకపోయింది. నా దగ్గర ఉన్న బంగారంలో సగం తీసుకొని ఓడ వ్యాపారం సాగించాడు. కానీ నడి సముద్రంలో ఓడ మునిగి సరుకంతా కూడా పోయి నా దగ్గర మరికొంత బంగారం తీసుకొని కలప వ్యాపారం సాగించాడు. అది కూడా అగ్ని ప్రమాదంతో ఒకరోజు కలపంతా కూడా కాలి బూడిదైపోయింది. నేను చేసిన వ్యాపారం మాత్రమే నాకు బాగా కలిసి వచ్చింది. మరి దీనికి ఏమంటావు? మరి కేశవమూర్తికి వ్యాపారంలో నష్టాలను వివరించడానికి ప్రయత్నం చేస్తాడు భూపతి. ఇక వ్యాపారానికి స్వయం కృషి కన్నా అదృష్టం కలిసి రావటం ముఖ్యం. ఇలా కుబేరుడిగా ఉన్నవాడు రేపు బికారిగా కావచ్చు. వ్యాపారం చేసేవాడికి చింత తప్ప సంసార సుఖం అనేది ఉండదు. ఈరోజు నీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా బాగా ఉన్నావు అంటే కేవలం మీ నాన్న ముందు చూపే అంటాడు భూపతి. దాంతో కేశవమూర్తికి కనువింపు కలుగుతుంది. అతడి అజ్ఞానానికి ఎంతో సిగ్గుపడతాడు. దాంతో తన తండ్రితో ఇలా అంటాడు, నన్ను క్షమించండి నాన్న, మీరు నాకు చేసిన మేలు మర్చిపోయి నిన్ను ఆ నానా మాటలు అన్నాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఇంకెప్పుడు నేను ఏమి అనను. రేపే బయలుదేరి మనం ఊరికి వెళ్ళిపోదాం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కేశవమూర్తి. ఇక మరుసటి రోజు రామకృష్ణ భూపతి వద్దకు వచ్చి ఇలా అంటాడు, నిన్న నువ్వు మా వాడికి మీ అన్న గురించి చెప్పావు కదరా, ఇంతకీ ఎవరు అన్నయ్య? నేనెప్పుడు ఎరగని. ఓ అదా, మీ పట్ల స్నేహధర్మాన్ని వడ్డీ ఒక చిన్న కట్టుకథ అల్లానులే అంతే. నీకు తెలియని ఆ అన్న నాకెక్కడున్నాడు చెప్పు. కానీ నేను చెప్పింది మాత్రం అక్షరాల నిజంరా. వ్యాపారం అనేది స్వార్థం కోసం ఆడే ఒక జూదం లాంటిది. వ్యవసాయం సమాజం కోసం నిస్వార్థంగా చేసే ఒక భూపతి అంటాడు. దాంతో ఇద్దరు నవ్వుకుంటారు. ఇక ఆ తర్వాత తన మిత్రుడి వద్ద సెలవు తీసుకొని తన ఊరు తిరిగి ప్రయాణం అవుతాడు ఆ తండ్రి కొడుకులిద్దరు. ఈ కథను బట్టి బాబాగారు మనకు అందించిన గొప్ప సందేశం ఏంటంటే, మన జీవితంలో అనుకోని అదృష్టం రావచ్చు, కానీ మనిషి ఆశాజీవి. ఆ ఆశ లేకపోతే ఖచ్చితంగా భగవంతుడు రాసిన విధానంగానే మన జీవితం అనేది మనకు ఎప్పుడైతే మనం మనకు ఎన్నరుగా దగ్గరగా కావాలని ఆశపడతామో, అందరితోని కూడా పోల్చుకుంటూ మన జీవితం ఇలా ఉంది అని బాధపడతామో, అప్పుడు ఖచ్చితంగా భగవంతుడు ఒక మంచి మార్గాన్ని ఇంకొక వ్యక్తి రూపంలో అందిస్తాడు. ఎప్పుడైతే ధర్మాన్ని అంటిపెట్టుకొని శ్రద్ధాభక్తులతో భగవంతుడిని నమ్ముకున్న వాడికి ఖచ్చితంగా ధర్మం వైపే అడుగులు వేసేలాగా ప్రోత్సహిస్తాడు. కాబట్టి ఈ కథ ఒక గొప్ప ఉదాహరణ. మనిషి ఆశాజీవి, ఆశకి హద్దు ఉండదు అని. కాబట్టి భగవంతుడి పట్ల కృప, శ్రద్ధ, భక్తితో మనం ఏది కోరుకున్నా ఆ భగవంతుడు అన్నీ తానే మనకు రక్షణగా ఉంటాడు. కాబట్టి ఈ మంగళవారం రోజున అంజన్న గుండె మీద ఉన్న ఆ శ్రీరాముడిని తాకిన వారందరికీ కూడా శ్రీరాముడి రక్ష ఖచ్చితంగా అందరికీ ఉంటుందని భావిస్తూ ఈ సాయి సందేశం విన్న వారందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసిన తర్వాత అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా.